నిన్నటి రోజున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణుమోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన, ఈ ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన, మంత్రుల పైన, ఎమ్మెల్యేల పైన చాలా విమర్శలు గుప్పించారు. ఆయన ఏమంటున్నాడంటే, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంకా మూడు నెలలే ఉంటుంది ఈ రాష్ట్రంలో, ఈ ప్రభుత్వం ప్రజా విశ్వాసం కోల్పోయింది అని చెప్పేసి చెబుతున్నారు. నేను ఒకటే విష్ణుమోహన్ రెడ్డి గారికి సూటిగా అడుగుతున్నాను. మరొక అంశం అంటున్నాడు ఆయన, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంత్రులకు మారుస్తున్నారు, ఎమ్మెల్యేలకు మారుస్తున్నారు. ఈయన వా ప్రభుత్వం అధికారులు వస్తుందా రాదా అని భయపడి ఏమేమో ప్రకటనలు చేస్తూ వాళ్లకు మారుస్తున్నారు. నేను ఒకటే సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాను విష్ణువర్ధన్ రెడ్డి గారు, రాజకీయ సమీకరణలతో ఎప్పుడు ఎవరికి టికెట్ ఇవ్వాలా ఎవరికి లేదు అది అధిష్టానం చూసుకుంటుంది. ఇది మా పార్టీ అంతర్గత విషయం, మీ సలహాలు మాకు అవసరం లేదు. మీకు ఒకటే మాట నేను అడుగుతున్నా, రాజస్థాన్లో మొన్న ఎన్నికలు జరిగినప్పుడు మీరు అభ్యర్థులు మార్చలేదా? అలాగే మధ్యప్రదేశ్లో సిట్టింగ్ గవర్నమెంట్ మీదే అక్కడ ఉండింది, ఎన్నికలు జరిగాయి, మళ్ళీ మీరు అధికారంలో వచ్చారు. చౌహాన్ గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయనకి మార్చలేదా మీరు? ఎమ్మెల్యేలకు మార్చలేదా? ఉదాహరణకు మొన్న జరిగిన తెలంగాణ ఎన్నికల్లో మీరు పార్లమెంట్ సభ్యులు ముగ్గురు, మీకు బండి సంజయ్ గారు, అరవింద్ గారు, ఇంకొక అతను ఎవరు ఆయన, ఈ ముగ్గురికి మీరు అసెంబ్లీ టికెట్ ఎందుకు ఇచ్చారండి? ఎందుకు మార్చాల్సి వచ్చిందండి? అక్కడ బీజేపీ పనిచేసే నాయకులు ఉండరా? అక్కడ ఇన్ఛార్జ్లు ఉండరా? ఎందుకు మార్చారండి మీరు? విష్ణు గారు, మీకు అన్నీ తెలుసు. రాజకీయాల్లో రాజకీయ సమీకరణలు చూసే అభ్యర్థులు మారుస్తూ ఉంటారు, దానికి మీరు భూతద్దంలో చూసే అవసరం లేదు. ఇంకో మాట మీరేమన్నారు, కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా పథకాలు ఈ రాష్ట్రానికి వస్తున్నాయి, ఈ ముఖ్యమంత్రి కానీ ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రచారం చేయడం లేదు, చాలా పథకాలు ఉన్నాయి. అంత మంచి పథకాలు ఉంటే మీ కార్యకర్తలు ఎందుకు ప్రచారం చేయడం లేదు?
ప్రజలకు ఉపయోగపడే పథకాలు అంటే మేము కూడా హర్షిస్తాం. ఎందుకు ప్రచారం చేయలేదు? బీజేపీ కార్యకర్తలు ఎందుకు మౌనంగా ఉండారు? అవి మంచి పథకాలు అయితే ప్రజలే పోయి తీసుకుంటారు, మీరు చెప్పే అవసరం లేదు. ఒకవేళ మీరు ప్రజలకు చైతన్యవంతులు చేయాలంటే మీ కార్యకర్తలకు చెప్పండి, మీరు ఇవన్నీ పథకాలు కేంద్రం ఇస్తూ ఉంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు, మీరు ముందుకు పోండి ఎక్కడైనా చెప్పిన దాఖలాలు ఉన్నాయా? ఏమీ లేదు. కేవలం మీరు ఎన్నికలు దగ్గర పడుతున్నాయనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్లు గవర్నమెంట్ మీద విమర్శలు చేస్తున్నారే తప్ప ఏమీ లేదు. మరొక మాట చెప్తున్నా, మీరు రాష్ట్రానికి కేంద్రానికి పరస్పర సంబంధాలు ఉండాలా అని చెప్పి చెప్తున్నారు మీరు. ఎస్, రాష్ట్రానికి కేంద్రానికి పరస్పర సంబంధాలు ఉంటేనే బాగుంటుంది. నేను ఒకటే మీకు అడుగుతున్నా, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, ఈ రాష్ట్రానికి ఏమిచ్చారు మీరు? ఈ రాష్ట్రం విభజన, ఈ రాష్ట్రం విడిపోవడానికి కారణం మీరు యూపీఏ ప్రభుత్వం కాదా? ఆ రోజు యూపీఏ ప్రభుత్వానికి భాగస్వాములు మిత్రపక్షాలు చాలా వరకు వ్యతిరేకించినాయి, ఆంధ్రప్రదేశ్కి విభజన చేయొద్దండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కొనసాగాలని చెప్పేసి. ఆ రోజు మీరు ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ వాళ్లకు మేము మీకు మద్దతు ఇస్తాం, మీరు బిల్లు పెట్టండి అని చెప్పారు. వాళ్ళు బిల్లు పెట్టారు. మీరు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి సపరేట్ చేసింది మీరు కాదా? ఆ రోజు మీరు బిల్లు మద్దతు ఇవ్వలేదా? ఇచ్చిన తర్వాత పార్లమెంట్లో కొన్ని చట్టాలు చేశారు. అప్పుడున్న ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ప్రత్యేక హోదా, అలాగే విశాఖ రైల్వే జోన్, అలాగే కడప స్టీల్ ఫ్యాక్టరీ, అలాగే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అది, దాని కొరకు, అలాగే ఉత్తరాంధ్రలో కరువు జిల్లాలు, రాయలసీమలో కరువు జిల్లాలు, వీళ్ళందరికీ నిధులు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో తీర్మానాలు చేస్తే దానికి మీరు మన మద్దతు పలికారు. మీరు ఏం చేశారండి? చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు గారు ఎన్నికల్లో చెప్పిన మాట వాస్తవం కాదా? అధికారం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ మీరు కుమ్మక్కై ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక హోదా ఏమన్నా సంజీవరా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తే మీరేమన్నారు అప్పుడు? చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోవడం లేదు, ప్యాకేజ్కే మెగ్గు చూపుతున్నారని చెప్పేసి ప్యాకేజ్ ఇచ్చింది మీరు కాదా? ఈరోజు విశాఖలో ఎన్ని ఉద్యమాలు జరుగుతున్నాయి, ఉక్కు ఫ్యాక్టరీ గురించి ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారు మీరు. అలాగే రైల్వే జోన్ ఏం చేశారు మీరు? అలాగే కడప స్టీల్ ఫ్యాక్టరీకి ఏం చేస్తున్నారు మీరు? మీరు కూడా రాజకీయ నైతిక విలువ గురించి మాట్లాడతారా? మరొక విషయం చెప్తున్నాను వినండి, మీరు ఎప్పుడు వేరే పార్టీ రాష్ట్రాల్లో అధికారం వస్తే ఆ ప్రభుత్వానికి ఎప్పుడు కూల్చాలని చెప్పేసి చూసేది మీరు. మీరు రాజకీయ నైతిక విలువల గురించి మాట్లాడతారా? బీహార్లో ఒకసారి పడగొట్టారు మీరు, మహారాష్ట్రలో పడగొట్టారు మీరు, మధ్యప్రదేశ్లో పడగొట్టారు మీరు, కర్ణాటకలో పడగొట్టారు ప్రభుత్వానికి మీరు. ఇవన్నీ చేసింది మీరు. మీకు మీరు రాజకీయ విలువల గురించి మాట్లాడతారా? ఈ మాట వెనక్కి తీసుకోండి మీరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు మీ మాదిరిగా వాళ్ళతో పొత్తు వీళ్ళతో పొత్తు పెట్టుకొని పోలేదు. ఖచ్చితంగా మీరు ఇంకో మాట అన్నారు, why not one seventy five అంటున్నారు ఈ ముఖ్యమంత్రి గారు. ఎలా గెలుస్తారు? మేము ఖచ్చితంగా గెలుస్తాం, గెలిచి చూపిస్తాం. అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలను గెలిపిస్తాం. అసలు మీరు మీ స్టాండర్డ్ ఎందుకు చెప్పండి నాకు. కేంద్రంలో పార్లమెంట్లో బిల్లులు పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు కోరుతారు మీరు. అలాగే తెలంగాణలో మీ పార్టీ ఏం చేసింది? జనసేనతో పొత్తు పెట్టుకుంది. ఎనిమిది స్థానాలు జనసేన కేటాయిస్తే అక్కడ ఘోరంగా ఓడిపోవడం జరిగింది. ఇదే ఆంధ్రప్రదేశ్కి వస్తే జనసేన టీడీపీ పొత్తు అంటారు. ఈ టీడీపీ అక్కడ తెలంగాణలో కాంగ్రెస్తో పొత్తు అంటారు. ఇక్కడ చూస్తే మేము జనసేన పొత్తు అంటారు. ఏంటంటే మీ రాజకీయ నీళ్ళు నీళ్ళగానే రాజకీయాలు చేస్తారనేది మీరు. మరొక విషయం చెప్తున్నాను, బీజేపీ అధికారం ఉండే రాష్ట్రాల్లో ఉత్తరాంధ్రలో, ఈ ఉత్తర భారతదేశంలో మీ మీరు మీ పార్టీ ఇచ్చే పథకాలు దక్షిణ భారతదేశానికి మీరు ఇవ్వరు. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో మీ మీ ఉనికి లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. మరొక విషయం చెప్తున్నాను, మీరు ఇంకొక మాట ఏమన్నారు, ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు అధికారంలో రావాలన్నా కూడా బీజేపీ సహకారం కావాలంటున్నారు. నేను ఒకటే మాట అడుగుతున్నా మీకు, మీరు బీజేపీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ శాతం బలపడింది, అందరూ మా వెనకే ఉన్నారని చెప్తున్నారు కదా. ఒక ఒక మాట మీకు చెప్తున్నాను వినండి, వచ్చే ఎన్నికలలో నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్గా పోటీ చేస్తుంది. మీకు దమ్ము ధైర్యం ఉంటే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాలు పోటీ చేయండి, మీకు తెలుస్తుంది మీ బలం ఎంత, మీరు ఎంతమంది గెలుస్తారని చెప్పి. ఇంకొక మాట చెప్తున్నా వినండి, మీరు ఈ ఆంధ్రప్రదేశ్లో మీ శాతం ఎంత? గత ఎన్నికలలో నోటాకు వచ్చిన ఓటు కూడా మీ పార్టీకి రాలేదని చెప్పేసి జీరో పాయింట్ ఫైవ్లో ఉంటారు మీరు. ఒక్క శాతం కూడా మీకు ఓట్లు లేవు ఇక్కడ. మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విమర్శిస్తారా? అవసరం వచ్చిన వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో మీకు సపోర్ట్ చేయాలా? మీ ఏ బిల్లు పెడితే కూడా మద్దతు ఇవ్వాలా? ఇక్కడ వచ్చి మీరు కల్లి ఉల్లి మాట చెప్పి ప్రజలకు మభ్య పెడతారా? అసలు మీరు ఏమండి, మీ స్టాండర్డ్ ఏమండి? నీళ్ళగడ రాజకీయాలు చేస్తున్నారు. అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరితో పెద్ద పెట్టుకున్నారు మీరు? జనసేనతో కలిసిపోతారా? తెలుగుదేశం పార్టీతో కలిసిపోతారా? ఇంకా ఇంకా ఏదైనా పార్టీతో కలిసిపోతారు మీరు? దానికి మీరు స్టాండర్డ్ లేదు. మీరేమన్నారు, ఈ రెండు వేల ఇరవై నాలుగులో మా శక్తి, మీ శక్తి చూపించండి, ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నారు మీరు? ఇంతవరకు క్లారిటీ లేదు. మీరు కూడా రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. మా ఇష్టం, మేము అభ్యర్థులు మారుస్తాం, కొత్త అభ్యర్థులకు అవకాశం ఇస్తాం, గెలుపు గుర్రానికే మేము టికెట్ ఇస్తాం. ఒక మంత్రికి మాట్లాడిన తర్వాత ఆయనకి తీ తీసేయడం ఆయనకి పనికిరాడని కాదు. ఈక్వేషన్ చూస్తారు, ఈక్వేషన్ చూసి సమీకరణలు చూస్తారు. అలా చేస్తే మేము పార్టీ అభ్యర్థులు ప్రకటిస్తాం. కానీ మీలాగా ఇష్టం వచ్చినట్లు మేము ముఖ్యమంత్రులు మార్చడం, మంత్రులు మార్చడం, మేము మా ముఖ్యమంత్రి గారు అలా చేయలేదు. మా ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఒప్పించే అన్ని చేసిన తర్వాతే మీరు సమీకరణలు చూసిన తర్వాతే పార్టీలకు అభ్యర్థులు మారుతారు. ఈ మా పార్టీ అంతర్గత విషయం అండి, ఇది మీకేం సంబంధం? మరొక విషయం చెప్తున్నాను, మీరు భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రానికి చేసిన అన్యాయం చాలా ఉంది. ఈ రాష్ట్రానికి ఎప్పుడు మీరు నిధులు ఇవ్వాలంటే కూడా ఇవ్వరు. అలాగే పోలవరం ప్రాజెక్ట్ పరిస్థితి ఏమండి? ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ పరిస్థితి ఏమి? జాతీయ హోదా అన్నారు, మీరు ఫండ్స్ సక్రమంగా ఇస్తున్నారా? ఇవ్వడం లేదు. ఎక్కడ అది ప్రాజెక్ట్ పూర్తి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందని చెప్పేసి మీరు ఆ ప్రాజెక్ట్కి నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. విష్ణు గారు, మీరు అనుకున్నారేమో నేనేదో నాలుగు మాటలు చెప్పేసి చెప్తే ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ప్రజలకు తెలుసు ఎప్పుడు ఎవరికి అధికారం ఇవ్వాలని చెప్పేసి. మా ముఖ్యమంత్రి గారికి ఒకటే తెలుసు, చెప్తాను వినండి. మా ముఖ్యమంత్రి గారు రేషన్ కార్డు లేని వాళ్లకు రేషన్ కార్డు ఇవ్వడం తెలుసు, ఇల్లు లేని పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వడం తెలుసు, రైతులకు రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం వాళ్ళకు డబ్బులు వాళ్ళ అకౌంట్లో డబ్బు పెట్టడం తెలుసు. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు భద్రత ఇచ్చిన ఘనత మా ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. అలాగే ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం చేసిన ఘనత కూడా మా ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. ఈరోజు మీరు చూడండి, ఎన్నో పథకాలు నవరత్నాలు పెట్టిన పథకాలన్నీ అమలు చేసి ధైర్యంగా మేము ఎన్నికలు పోవడానికి సిద్ధంగా తయారవుతున్నాం. ఈరోజు మా బస్ యాత్ర S C, B C, minority, S T సోదరులతో ఈరోజు బస్ యాత్ర మేము చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఎక్కడ పోయినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకు బ్రహ్మరథం పడుతున్నారు అంటే మేము తల ఎత్తుకొని అడుగుతున్నాం, ప్రజలారా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇస్తున్న పథకాల గురించి మేము వివరంగా చెప్తున్నాం. వాళ్ళు కూడా మాకు అండగా ఉన్నారు. దేవుని దయ మాకున్నంత వరకు, ప్రజల ఆశీస్సు మాకున్నంత వరకు ఎవరు మాకు ఏం చేయలేదు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగల్గానే పోటీ చేస్తుందని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మా పార్టీకి ఎదుర్కోండి, మీరు కూడా సింగల్గా పోటీ చేయండి, అప్పుడు మీ సత్తా ఏమని తెలుస్తుంది భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో. అంతేగాని మీరు అనవసరంగా ప్రభుత్వానికి పైన విమర్శిస్తే అది మంచి పద్ధతి కాదు. ఏం తెలుసండి మీకు ఎన్ని పథకాలు ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. మీరు వెళ్ళి జనాలు పోయి అడగండి ఏం మీకు ఇస్తున్నారు. విద్యా దీవెన, ఆసరా, లానేస్తం, ఆటో వాళ్లకు, దర్జీలకు ఎవరికి ఇవ్వలేదు మా ముఖ్యమంత్రి గారు. నలభై ఐదు సంవత్సరాల లేడీస్కి మా ముఖ్యమంత్రి గారు ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల చిల్లర ఇస్తున్నారు. అమ్మబడి ఈరోజు నాడు నేడు చూడండి, మీరు స్కూల్లో పోయి ఒకసారి చూడండి ఏ విధంగా అక్కడ ఉన్నాయి పిల్లలు స్కూల్ డ్రెస్, వాళ్ళ స్కూల్ బ్యాగ్, ఫ్యాన్లు, బల్లలు అన్నీ ఈరోజు వాళ్ళ మురుగుదొడ్లు అన్నీ ఈరోజు సౌకర్యం కల్పిస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇన్ని ఈరోజు చూడండి మీరు, హంద్రీనీవా నీళ్లతో అన్ని చెరువులు నింపి సస్యశ్యామలంగా చేసిన మహానాయకుడండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని మీరు విమర్శిస్తారా? మీరేం చేస్తారో చెప్పండి. కేంద్రం మీ రాష్ట్రానికి ఏమి ఇచ్చిందో చెప్పండి. అన్యాయం చేసింది మా రాష్ట్రానికి. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా ఆర్థిక పరిస్థితిలో ఉంది, చాలా ఇబ్బందులు పడుతూ ఉంది. అయినప్పటికీ మా ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆయన సాయశక్తులు కృషి చేసి ప్రతి ఒక్క పథకం ఆయన చెప్పిన పథకాలన్నీ పూర్తి చేసి ఈరోజు ఆరోగ్యశ్రీలో చూసుకోండి, ఐదు లక్షల వరకే ఉండేది, ఈరోజు ఇరవై ఐదు లక్షల వరకు పెంచిన ఘనత మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది.
ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లో పోయి చికిత్స చేసుకోవచ్చు. ఇంత సౌకర్యం కల్పిస్తున్నా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరు విమర్శిస్తారా? ఇది మంచి పద్ధతి కాదండి విష్ణు గారు. మీకు మీ పార్టీ పైన నమ్మకం ఉంటే రండి, ఎన్నికల్లో చేసుకుందాం. అంతేగాని కల్లి బుల్లి మాటలు చెప్తే ప్రజలు నమ్మే స్థితిలో లేరు. దయచేసి ఇంకొకసారి ఏదైనా మాట్లాడేటప్పుడు ఈ ప్రభుత్వం పైన కానీ మా నాయకుల పైన కానీ విమర్శించేటప్పుడు ఆలోచించి మీరు చేస్తే బాగుంటుంది చెప్పేసి ఈ మీడియా ద్వారా మిమ్మల్ని తెలియజేస్తున్నాను.